Hi, hello, welcome to MyLovelyLifestyle. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. వన్స్ బెంగళూరు నుంచి వచ్చామంటే హోమ్ టౌన్ నుంచి మళ్ళీ వెళ్ళడానికి చాలా టైం పడుతుందండి. ఫైనల్లీ ఇప్పటికి బెంగళూరుకి స్టార్ట్ అవుతున్నాము. కాకపోతే డైరెక్ట్గా వెళ్ళట్లేదండి. ఆన్ the వేలో ఫస్ట్ మేము Tirupati వెళ్ళి తర్వాతే మేము బెంగళూరుకి వెళ్తాం. ఇంకా Tirupati కి అయితే ఎంటర్ అయిపోయామండి. ఎంటర్ అవ్వగానే ఈ శ్రీనివాస సేతు బ్రిడ్జ్ ఉంటుంది చూడండి, అదైతే నాకు చాలా ఇష్టం అండి. చక్కగా గోవింద నామాలతో బ్రిడ్జ్ అంతా భలే పెయింట్ చేశారు. ఇంకా మా జర్నీ విషయానికి వస్తే రాజమండ్రి నుంచి Tirupati వరకు మేమైతే కంటిన్యూగా జర్నీ చేయలేదండి. ఎందుకంటే నాకు లేట్ నైట్ జర్నీలు అవంటే చాలా భయం. అందుకని మేము ఏం చేసామంటే ఎస్టర్డే నైట్ కావల్లో రూమ్ తీసుకుని అక్కడే స్టే చేసాము. ఇంకా మార్నింగ్ లేచి రెడీ అయ్యి మళ్ళీ Tirupati కి స్టార్ట్ అయ్యాము. ఇంకా కొండ మీదకైతే వచ్చేసామండి. నాకు మా హస్బెండ్కి tirumala అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఎంట్రన్స్ నుంచి చూసుకుంటే గరుత్మంతుడి స్టాచ్యూ దగ్గర స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి గోవిందనామాలతో ఇంకా ఈ Tirupati అంతా చాలా డివోషనల్గా ఎటు చూసినా పచ్చదనంతో చాలా బాగుంటుందండి. మా ఇద్దరికి చాలా ఇష్టం. అలిపిరి చెకింగ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మీకు తెలుసు కదా, కార్ని లగేజ్ని కూడా చెక్ చేస్తారు. మేము ఓన్లీ Tirupati కి అంటూ వస్తే మాకు కొంచెం లగేజే ఉంటుంది. కానీ మేము హోమ్ టౌన్ నుంచి వస్తున్నాం కదండి, అందుకని మాకు లగేజ్ చాలా ఎక్కువైపోయింది. అదే కాక మేము చాలా గ్రాసరీస్ అవి తెచ్చుకుంటున్నాము, అది కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. అక్కడప్పుడు ఒక పోలీస్ చూసి ఆ లగేజ్ అంతా దింపుతుంటే గ్రాసరీస్ అయితే దింపకండిలే అమ్మా అని చెప్పేసి ఆయన కార్లోనే కొన్ని చెక్ చేసేసారు. సో మాకు ఆయన కొంచెం హెల్ప్ చేశారండి. లేదంటే మొత్తం ప్రతిదీ తీసి నేను స్కానర్లో పెట్టాల్సి వచ్చేది. సో ఇంకా స్కానింగ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసి మళ్ళీ మేము సర్దుకొని మళ్ళీ మేము కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయాం. లాస్ట్ ఇయర్ అయితే మేము Tirupati కి 4 టైమ్స్ వచ్చాం. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో కొలీగ్ ఉంటారు. ఆ అన్నయ్య ఎప్పుడు టీటీడీ వెబ్సైట్ ఓపెన్ చేసినా వెంటనే మాకు చెప్తూ ఉంటారనమాట. అప్పుడు మేమేం చేస్తామంటే మేమిద్దరం మాకు ఎప్పుడైతే డేట్స్ ఖాళీ ఉంటాయో అవి చూసుకుని మేము టికెట్స్ బుక్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే Tirupati వెళ్ళే అవకాశం వస్తే మేము అస్సలు మిస్ చేసుకోమండి. ఎందుకంటే మా ఇద్దరికీ కూడా Tirupati వెళ్ళాలంటే చాలా ఇష్టం. Tirupati అనే కాదండి, ఏ టెంపుల్ అయినా సరే మేము చాలా ఇంట్రెస్ట్గా ప్లాన్ చేసుకుని మరీ వెళ్తాము. మాకు ఇంట్రెస్ట్ అంతే. చాలామంది అనుకుంటారు మీకు ఇంకా పిల్లలు పుట్టలేదు కదా అందుకే ఇద్దరు ఖాళీగా తిరుగుతున్నారు అనుకుంటారు. ఖాళీగా కాదండి, మన కళ్ళకి చూసే అదృష్టం ఉండాలి, మన కాళ్ళకి వెళ్ళే అదృష్టం ఉండాలి. మాకు ఆ భగవంతుడు అవకాశం ఇస్తున్నాడు, మేమైతే ఆ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా వెళ్తున్నాం అంతే. అలా అని పిల్లలు పుట్టేసి బ్రతికే వాళ్ళందరూ కూడా మేము చాలా బిజీ పర్సన్స్ అని అంటే కుదరదండి. ఎందుకంటే మనకి ఈ లైఫ్ ఇలా బతుకుతున్నాము అంటే ఆ భగవంతుడు ఇచ్చిందే కదా. సో ఆయన కోసం కూడా 2-3 రోజులు కేటాయించలేనంత బిజీగా ఉంటున్నామా మనం? కాదు కదా. బాగానే చెప్తున్నావు కానీ వెళ్ళాలంటే డబ్బులు అవసరం లేదా అనుకుంటారేమో. వెళ్ళాలంటే డబ్బులు కావాలండి. అలానే లక్షల్లో ఏం ఖర్చు అయిపోదు కదా. అలానే మనం ఏ ఖర్చు ఆపేసుకుంటున్నాం? మన ఇంట్లో అన్నిటికీ ఖర్చు పెట్టుకుంటాం. అలాగే దీనికి కూడా మనసు ఉంటే మార్గం ఉంటుందండి. మీకు వెళ్ళాలి అని మనసు ఉంటే ఖచ్చితంగా మార్గం ఆ భగవంతుడే చూపిస్తాడు. నాకైతే ఇలా 2-3 డేస్ కాదండి, ఇంకా ఎక్కువ రోజులు ఉండాలని అనుకుంటున్నాను. ఎలా అంటే మా అక్క వాళ్ళు విజయనగరం నుంచి ఒక బ్యాచ్లా వస్తారండి. వచ్చి ఇక్కడ సేవ చేస్తారనమాట. ఒక 10 డేస్ Tirupati లోనే ఉంటారు వాళ్ళు.
రూము, ఫుడ్ కూడా టీటీడీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే ఇందులో ఉండే బెనిఫిట్ ఏంటంటే మనం ఇంత కష్టపడి ఆయన్ని దర్శనం చేసుకుంటే మనం చూసేది మహా అయితే 5-10 నిమిషాలు. కానీ ఇలా మనం సేవ కోసం వెళ్తే అక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ డ్యూటీస్ వేస్తారు. ఒకరోజైతే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ముందు అదే జనాలందరినీ పంపిస్తూ ఉంటారు కదా, ఆ డ్యూటీ కూడా వేస్తారంటండి. అలా అయితే స్వామివారిని మనం ఒక 6 అవర్స్ చూసుకోవచ్చండి. మా అక్క ఈ విషయం చెప్పగానే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పటికైనా సరే నేను కూడా వెళ్ళాలి అనుకున్నాను. ఇంకా కొండపైకి అయితే వచ్చేసాం కదండి. దర్శనం టికెట్స్ అయితే మాకు 2 మంత్స్ బ్యాక్ బాగానే బుక్ అయిపోయినాయి. కానీ రూమ్ అయితే బుక్ అవ్వలేదండి. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు 3 టైమ్స్ ఇదే ప్రాబ్లం ఫేస్ చేసాము. కాకపోతే అప్పుడు ఏం చేసామంటే ఇక్కడ ప్రైవేట్గా మఠాలు అని ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాం లాస్ట్ టైం కూడా. అదేంటంటే 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఒక రోజుకి. సో అలా దొరికేస్తాయి కదా అని చాలా ధైర్యంగా వచ్చేసాము. కానీ ఇక్కడికి వచ్చాక ఏం జరిగిందంటే ఆ మఠాలు కూడా ఖాళీ లేవండి. అన్ని మఠాలు చెక్ చేసామండి. ఫైనల్గా అయితే ఏవీ ఖాళీ లేవని చెప్పారు. అప్పుడు అక్కడ ఒక కార్ డ్రైవర్ని అడిగితే ఆయన చెప్పారు, ఆ టెంపుల్ నుంచి 3-4 కిలోమీటర్స్ దూరంలో గోగర్భం అనే ఒక డ్యామ్ ఉంటుంది, అక్కడ కొన్ని మఠాలు కట్టారు కొత్తగా అని చెప్పారు. అక్కడ ఒక 4 మఠాలు ఎన్నో కట్టారండి. సో అక్కడికి వెళ్ళి చెక్ చేయండి, డెఫినెట్గా దొరుకుద్దని చెప్పారు. సో ఇంక మేము లేట్ చేయకుండా అక్కడికి వెళ్ళిపోయి చెక్ చేస్తే మాకు రూమ్ దొరికిందండి. కాకపోతే ఇక్కడ టెంపుల్ దగ్గరలో 1000 రూపీస్కి దొరికేది, అక్కడ మాకు పర్ డేకి 1800 ఛార్జ్ చేశారు. 1800 తీసుకుంటే తీసుకున్నారు కానీ రూమ్ దొరికింది హమ్మయ్య అనుకున్నామండి. ఎందుకంటే మా దర్శనం వచ్చేసి ఈవినింగ్ 7 o'clock అండి. సో 7కి దర్శనానికి మనం లైన్లోకి వెళ్ళామంటే ఇంచుమించుగా నైట్ ఎలాగో లేట్ నైట్ అయిపోద్ది. ఆ లేట్ నైట్ మనమేమో కొండ కిందకి వెళ్ళలేము, ఎందుకంటే ఘాట్ రోడ్లు కదండి, నాకు అంత రిస్క్ చేయాలని ఏం లేదు. సో రూమ్ కోసం అందుకే అంతలా ట్రై చేసాం. ఫైనల్లీ అయితే దొరికేసింది అనుకోండి. ఇంకా లగేజ్ అంతా రూమ్లో పెట్టేసామండి. అప్పటికే లంచ్ టైం అయిపోయింది. సో అందుకని స్వామివారి ప్రసాదం తిందాం, వెంగమాంబకి వెళ్దామని మేమిద్దరం కలిపి వెంగమాంబకి అయితే వెళ్ళామండి. వెంగమాంబ అంటే మీ అందరికీ ఐడియా ఉంది కదండి, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. వెంగమాంబ అంటే స్వామివారి అన్నదానం జరిగే చోటండి. అక్కడ ఎప్పుడు ఎంతమంది వచ్చినా అన్నదానం చేస్తారు. అక్కడ ఏం లేదండి, చక్కగా ఒక సాంబారు, ఒక కూర, అన్నం, కొంచెం చక్కెర పొంగలి, ఒక పచ్చడి పెడతారండి. కానీ అదే మన ఇంట్లో చేసుకుంటే అంత టేస్ట్గా ఉండదేమో, స్వామివారి సన్నిధిలో తింటే అదే చాలా అమృతంలా అనిపిస్తుంది. నాకు మా హస్బెండ్కి కూడా స్వామివారి ప్రసాదం అంటే ఫేవరెట్ అనుకోండి. మామూలుగా మా హస్బెండ్ అయితే ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి రారండి, అక్కడ అలా బంతి భోజనాలు అవి చెయ్యరు. కానీ స్వామివారి సన్నిధిలో ఆయన ప్రసాదం అనేసరికి ఎక్కడా మొహమాట పడకుండా వచ్చి తింటారండి. నాకు కూడా చాలా ఇష్టం. మన ఇంట్లో ఒక్కరో ఇద్దరో చుట్టాలు వస్తేనే మనం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాం. కానీ అక్కడ లక్షల మందికి రోజు అలా భోజనాలు పెడుతూనే ఉన్నారండి. ఆకులు తీస్తూనే ఉన్నారు, వండుతూనే ఉన్నారు, వడ్డిస్తూనే ఉన్నారు. నిజంగా టీటీడీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఇంతమందికి భోజన సదుపాయం కల్పించడం అంటే తక్కువ విషయం ఏం కాదు.
భోజనం అయితే చేసేసామండి. అయిపోయిన తర్వాత అక్కడ అంతా ఫుల్ షాపింగ్ ఉంటుంది కదా, అదంతా చూసుకుంటూ అక్కడి నుంచి మా ఫేవరెట్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. అదే శిలాతోరణం. ఇదైతే చాలా బాగుంటుందండి. ఎక్కడ గ్యాప్ లేకుండా చెట్లతో చల్లగా ప్రశాంతంగా ఉంటుందండి. Tirupati కొండకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ స్పాట్ని అయితే మిస్ అవ్వకుండా వెళ్తారు. మాకు కూడా చాలా ఇష్టం. చాలాసేపు అక్కడే ప్రశాంతంగా కూర్చుని ఉండిపోతాం నేను మా హస్బెండ్ కూడా. తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ దర్శనం అని చెప్పాను కదండి. ఇంకా మా టికెట్స్ అవి తీసుకుని ఇంకా ఫోన్స్ అన్నీ మొత్తం అన్నీ రూమ్లో పెట్టేసామండి. ఇంకా స్మార్ట్ వాచ్ కూడా పట్టుకెళ్ళకూడదు కదా, సో అవి కూడా రూమ్లో పెట్టేసి నేను మా హస్బెండ్ వైకుంఠం 2 అని ఉంటుంది కదండి మ్యూజియం ఆపోజిట్లో, అక్కడికైతే వెళ్ళిపోయాము. ఎందుకంటే మనకి ఆ దర్శనం టైం కన్నా ముందు వెళ్ళినా కూడా నష్టమేం లేదు. సో మేము వెళ్ళి లైన్లో అయితే నుంచున్నాము. ఇంకా అక్కడి నుంచి మొదలైందండి. 300 రూపీస్ టికెట్ కూడా చాలా టైం పట్టిందండి. ఎందుకంటే వన్స్ మేము లైన్లోకి 5:30కి వెళ్ళాము, తిరిగి మేము బయటికి 11:30కి వచ్చామండి. అంత జనం ఉన్నారు. అందరినీ కూడా కంపార్ట్మెంట్లో పెట్టి లాక్ చేశారండి. ఇది వరకు మేము దర్శనానికి వెళ్ళినప్పుడు అలా లాక్ చేసి, అంటే అక్కడ వాటర్ సదుపాయం ఉంటుంది, వాష్రూమ్స్ ఉంటాయి, బట్ తినడానికైతే ఏం ఉండేది కాదండి. అలా ఆకలితో కూర్చునేవాళ్ళం. ఫుడ్ ఎవరు క్యారీ చేయరు కదండి. అంటే 300 రూపీస్ టికెట్ కదా, మనం ఎలా దర్శనం చేసుకుని అలా వచ్చేస్తామని అందరూ అనుకుంటారు. కానీ అది కూడా కొంచెం టైం పడుతుందండి. అలా అని చెప్పేసి అక్కడ మనం ఏమి కొనుక్కు తినడానికి కూడా ఏం అవకాశం ఉండదు. ఆ కంపార్ట్మెంట్లోంచి మనం బయటికి రాలేము. చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అందరూ ఆకలితో ఉండలేరు కదా. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే నాకైతే ఈ చేంజ్ కనిపించిందండి. కంపార్ట్మెంట్లోకి అందరికీ తీసుకొచ్చి ప్రసాదాన్ని అయితే అందించారు. ఆ విషయం అయితే చాలా హ్యాపీ అని చెప్పుకోవాలి. ఇంకా దర్శనానికైతే మేము స్వామివారి గర్భగుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి మాకు 11 అయ్యిందండి. లేట్ నైట్ అవడం వల్ల మమ్మల్ని ఎవరు జరగండి జరగండి అని కంగారు పెట్టలేదు. మేము స్వామివారిని అయితే చాలా ప్రశాంతంగా ఎక్కువసేపు చూస్తూ అక్కడే ఉండిపోయామండి. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. మేమైతే చాలా హ్యాపీ అండి. ఇంకా బయటకు వచ్చి లడ్డూ ప్రసాదాలు తీసుకుని రూమ్కి వచ్చేసి ఇంకా ఫుల్గా రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా మార్నింగే లేచి రెడీ అయ్యి ఇంకా రూమ్ అయితే ఖాళీ చేసేసి ఇంకా కిందకైతే దిగిపోతున్నామండి. ఎందుకంటే మేము మళ్ళీ బెంగళూరుకి స్టార్ట్ అవ్వాలి కదా, అందుకని. ఆన్ the వేలో చూసారా, ఇక్కడి నుంచి చూస్తుంటే Tirupati ఊరంతా భలే కనిపిస్తుంది కదండి. నాకైతే అస్సలు Tirupati వదిలి వెళ్ళాలని లేదండి, కానీ తప్పదు కదా, మన ఇంటికి మనం వెళ్ళాలి కదా. అలాగే ఎప్పుడు కూడా నేను వెళ్ళేటప్పుడు స్వామి వెళ్ళొస్తాను మనసులో అనుకుంటూనే వెళ్తాను. వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఈ బోర్డు చూస్తానండి, ఓం నమో వెంకటేశాయ పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఉంటుంది. స్వామి నన్ను ఆశీర్వదించినట్టే నాకు మళ్ళీ దర్శనం దొరుకుద్ది అని చెప్పి నేనైతే అనుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంక ఇక్కడి నుంచి మనం బెంగళూరు వీడియోలో కలుసుకుందాం. అలాగే Tirupati టు Bangalore highway చాలా బాగుంటుందండి. ఇంకా నేను మా హస్బెండ్ చక్కగా సాంగ్స్ వింటూ హైవేలో ఏలేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.